Hi, hello, నమస్తే. నేను మీ Bhavana. Welcome to Manam T V. Peddireddy arrest కాబోతున్నాడా? పుంగనూరు అడ్డపై సభ పెట్టి పెద్దిరెడ్డికి మెగా సోదరుడు జనసేన నేత నాగబాబు ఇచ్చిన స్ట్రాంగ్ వార్నింగ్ పై మాట్లాడేందుకు మనతో పాటు ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ అప్సాని రాజేష్ గారు. సార్ నమస్తే. సార్, గత ఐదు సంవత్సరాల కాలంలో చూసుకుంటే అసలు పెద్దిరెడ్డి అడ్డా అంటేనే అసలు పుంగనూరు అంటారు. అంటే పుంగనూరు అంటేనే పెద్దిరెడ్డి అడ్డా. అలాంటిది అక్కడ సభ పెట్టి నాగబాబుకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు అంటే అసలు దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
కాలం ఎంత వేగంగా ఎంత మార్పులకి కారకమైంది మనం ఊహించగలుగుతామా? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న పుంగనూరు నియోజకవర్గంలో ఇంకొక రాజకీయ పార్టీ సభ పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి బహిరంగంగా సూటిగా స్పష్టంగా హెచ్చరిక జారీ చేయడం అనేది ఒక సంవత్సరం క్రితం అయితే మన ఊహకు కూడా అందని విషయం అది. కానీ ప్రజాస్వామ్యంలో ప్రజలు చైతన్యవంతులై ఇచ్చే తీర్పుతోటి రాజే కింకరుడవుతాడు, కింకరుడే రాజు అవుతాడు అని చెప్పని ఎన్నో సందర్భాల్లో నిర్ధారణ అయింది. మరింకొకసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రాతిపదికగా, అంటే పుంగనూరులో జరిగిన సభ ప్రాతిపదికగా నాగబాబు గారు మరొకసారి నిరూపణ చేయడం జరిగింది. మీరు ఇందాక చెప్పింది అక్షర సత్యం. ఇదే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో మంత్రిగా కొనసాగుతున్న రోజుల్లో అతని నియోజకవర్గ పరిధిలో ప్రతిపక్ష రాజకీయ పార్టీల్ని స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా నిర్వహించుకునేలా ఎన్ని అకృత్యాలకు అతను పాల్పడ్డాడు అని అంటే ప్రజాస్వామ్యాన్ని పరిహసించాడు. రాజ్యాంగబద్ధంగా ప్రజల చేత ఎన్నిక కాబడి ప్రజలకి సేవ చేయడానికి నేను ఎన్నిక కాబడ్డాననే అంశాన్ని మర్చిపోయి నేనేదో ఈ ప్రాంతానికి ఒక రాజుని, రాజ్యం వీరభోజ్యం, నేను ఇక్కడ యుద్ధం చేసి నా శత్రువుల్ని సంహరించి ఈ రాజ్యాన్ని నేను దక్కించుకున్నానని చెప్పనే అహంకారంతో మిడిసిపాటుతోటి అతను ఎంత వికృత స్వరూపాన్ని ప్రదర్శించాడు అని అంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్పుకోవాలి ఇక్కడ మనం. Chandrababu నాయుడు గారు ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా తన పాలనా హయాంలో ఇరిగేషన్ రంగాన్ని ఏ విధంగా తాను ప్రయారిటీ ఇచ్చాడు, ఇరిగేషన్ రంగానికి ఎన్ని కేటాయింపులు చేశాడు, ఆయన పాలనా హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి ఏ స్థాయి ప్రాధాన్యత ఇచ్చాడు, ఆయన పాలనా హయాంలో ఇరిగేషన్ ప్రాజెక్టుల స్థితిగతులు ఎలా ఉన్నాయని చెప్పని ప్రాజెక్టుల వారీగా ఏ ప్రాజెక్టుకి ఆ ప్రాజెక్టు సందర్శించి ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని ఒక ప్రోగ్రాం తీసుకొని ఆ ప్రోగ్రాంలో ఆ ప్రాజెక్టుల చెంతనే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి తన పాలనా హయాంలో ఇరిగేషన్ రంగానికి అరవై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయింపులు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కేవలం ఇరవై మూడు కోట్లు ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే కేటాయింపులు చేయడం జరిగింది. ఇరిగేషన్ రంగానికి మేమిచ్చిన ప్రాధాన్యత అది, ఇవాళ వీళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత ఇది. మా పాలనా హయాంలో ఒక్కొక్క ఇరిగేషన్ ప్రాజెక్టు ఇంత పర్సంటేజీ పురోగతి సాధించింది నిర్మాణంలో, జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో ఇంత మాత్రమే సాధించింది అని చెప్పని వివరించి చెప్తా ఆయన ఒక రాజకీయ కార్యక్రమాన్ని టేకప్ చేశారు. ప్రతిపక్ష పార్టీగా ఆయన హక్కు, ప్రభుత్వంగా ఆయన లేవనెత్తుతున్న ప్రశ్నకి సమాధానం చెప్పి తీరాలి. ఆయన పాలనా హయాంలో అరవై ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టానని ఆయన చెప్తున్నారు. లేదా నీ పాలనా హయాంలో ఇరవై ఎనిమిది వేల కోట్లే పెట్టావని చెప్పని నిరూపణ చేయి. నీ దగ్గర ప్రభుత్వం నీ దగ్గర ఉంది, అకౌంట్స్ నీ దగ్గర ఉన్నాయి, నువ్వు చెప్తుంది అసత్యం అని చెప్పని వివరించి చెప్పు. నీ పాలనా హయాంలో ఇరవై మూడు వేల కోట్లే ఖర్చు పెట్టావని చెప్పని ఆయన ప్రస్తావిస్తున్నారు. లే లేదు మా పాలనా హయాంలో మేము అరవై మూడు వేల కోట్లు పెట్టాము, ఇదిగో రికార్డ్స్, బడ్జెట్ అలొకేషన్స్ ఇవి, మా ఖర్చు ఇది అని చెప్పని నిర్ధారణ చేయి. ముఖ్యంగా రా జగన్మోహన్ రెడ్డి గారికి బలం బలగంగా ఉపయోగపడ్డ రాయలసీమకి Chandrababu నాయుడు గారి పాలనా హయాంలో పన్నెండున్నర వేల కోట్లు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో కేవలం రెండున్నర వేల కోట్లు, twenty percent of the Chandrababu Naidu government expenditure, దాంట్లో ఇరవై పర్సెంట్ మాత్రమే వీళ్ళు ఖర్చు పెట్టారు. ఆయన పూర్తి సాక్ష్యాధారాలతోటి బడ్జెట్ ఎలకేషన్స్, ఖర్చు అంటే బడ్జెట్లో ఎంత ప్రతిపాదించారు, అసలు ఎంత ఖర్చు పెట్టారనే పూర్తి లెక్కలతోటి ఆయన ఓ ప్రోగ్రామ్ టేకప్ చేస్తున్నారు. దాంతో ఏమైంది, ఓ జగన్మోహన్ రెడ్డి రాయలసీమ కింద అన్యాయం చేశాడని ప్రజలు ఎస్టాబ్లిష్ అవుతుంది. దాంతో తట్టుకోలేని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తన నియోజకవర్గంలో గుండా Chandrababu నాయుడు గారు పర్యటిస్తున్న సందర్భంగా ఆయన పుంగనూరుకు ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు, ఆ పక్కనే ఉన్న తంబలపల్లిలో ఆయన తమ్ముడు ద్వారకానాథ్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తా ఉన్నాడు, ఆయన కొడుకు రాజంపేట ఎంపీగా ఉన్నాడు. Chandrababu నాయుడు గారు ఆ రూటు కాన్వాయి అంది తంబళ్లపల్లి గుండా పుంగనూరు రావాలి. తంబళ్లపల్లి నియోజకవర్గంలో అంగళ్ళ గ్రామం దగ్గర Chandrababu నాయుడు గారి మీద దాడి చేసి, రాళ్ళ దాడి చేసి, రాళ్ళ దాడి చేస్తే ఎన్ఎస్జీ కమాండర్లు బుల్లెట్ ప్రూఫ్ మ్యాట్స్ తోటి Chandrababu నాయుడు గారిని ఇట్లా మ్యాట్స్ అడ్డం పెట్టి కాపాడింది మనందరం టీవీలో చూసాం. వీళ్ళు దాడి చేసి ఎన్ఎస్జీ కమాండర్ల చేత కాపాడబడ్డ Chandrababu నాయుడు గారి మీద ఆయన వైసీపీ కార్యకర్తల మీద హత్యాయత్నానికి ఉసిగొల్పాడు అని చెప్పని section three not seven case పెట్టారు.
ఆ తర్వాత ఇక్కడి నుంచి కదిలి ముందుకెళ్తే పుంగనూరు బైపాస్లో జరిగిన ఘర్షణ చూసాం. పోలీసులు సృష్టించిన అలజడి. అక్కడ ప్రతిపక్ష నాయకుడు అనుమతి తీసుకొని రాజకీయ పర్యటనకు వస్తుంటే వైసీపీ శ్రేణులకి నిరసన ర్యాలీ టేకప్ చేయడానికి అక్కడ ఎస్పీ అనుమతి ఇచ్చాడు. అక్కడ చెలరేగిన ఘర్షణలో ఏడు వందల మంది తెలుగుదేశం కార్యకర్తల్ని, ఇప్పుడు మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి గారిని, అక్కడ పోటీ చేసిన చల్లా రామచంద్రారెడ్డి అలియాస్ బాబు అంటారు, వీళ్ళందరినీ నెలల తరబడి జైల్లో ఉంచారు. మరి అదే నియోజకవర్గంలో స్థానిక స్థానికంగా నివాసం ఉండే బీసీవై పార్టీ అధినేత రామచంద్ర యాదవ్, ఆయన ఒక బహిరంగ సభ సంకల్పించుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి మనుషులు ఆయన ఇంటి మీద దాడి చేసి, ఆయన ఇంటి ఫర్నిచర్ పగలగొట్టి అద్దాలన్నీ ధ్వంసం చేసి నానా బీభత్సం సృష్టించారు. చివరికి ఆయన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారిని రిక్వెస్ట్ చేసి సిఆర్పిఎఫ్ రక్షణ పొందాల్సిన పరిస్థితులు. తర్వాత Chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన తర్వాత Chandrababu నాయుడు గారి అరెస్టు పట్ల నిరసనగా Chandrababu నాయుడు గారికి సంఘీభావం తెలపడం కోసం శ్రీకాకుళం జిల్లా నుంచి సైకిల్ యాత్ర చేసుకుంటా ఒక ఐదారుగురు తెలుగుదేశం కార్యకర్తలు కుప్పం నియోజకవర్గానికి సంఘీభావంగా సైకిల్ మీద వస్తున్నారు. వాళ్ళు వాళ్ళేమి టెర్రరిస్టులు కాదు, ఉద్రిక్తతలు పెంచేవాళ్ళు కాదు, వాళ్ళు దారిన సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నారు. ఆ వెళ్లే క్రమంలో పుంగనూరు నియోజకవర్గంలో గుండా వాళ్ళ యాత్ర సాగుతూ ఉంది. వాళ్ళకు రోడ్డు పక్కన సైకిల్ ఆపుకొని టీ తాగుతున్నారు. సహజంగా మన సాంప్రదాయం ఏంటి? అతిథి దేవో భవ అంటాం. ఎవరో వేరే ప్రాంతం వాళ్ళు మన ఊర్లో మన దారి గుండానే వెళ్తున్నారు అనుకుందాం. వాళ్ళు మాకు దాహంగా ఉంది కొంచెం మంచినీళ్ళు ఇవ్వమని అడిగితే మంచినీళ్ళు పోస్తాం మనం. కనీసపు మానవత్వం అది.
అవును,
వాళ్ళు మన ప్రాంతవాసులు కాదు, మన ప్రాంతంలో ఉండే రాజకీయ విభేదాలకు వాళ్ళు బాధ్యులు కాదు, మనతోటి శత్రుత్వం వాళ్ళకి లేదు. దారిని పోయి దానయ్యలు మాట్లాడుకుంటే అటువంటి వాళ్ళ మీద మా నియోజకవర్గంలో సైకిళ్ళకి తెలుగుదేశం జెండాలు కట్టుకొని మీరు పర్యటిస్తారంటారా? మీరు పసుపు చొక్కాలు వేసుకొని మా నియోజకవర్గంలో కూడా పర్యటించే మాత్రపోళ్ళ మీరు అని చెప్పని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అనుయాయులు వాళ్ళని నడి రోడ్లో వాళ్ళ ఒంటి మీద ఉన్న చొక్కాలు విప్పించి కింద పడేయించి, వాళ్ళ సైకిళ్ళ కట్టిన జెండాలు పీకిచ్చి కింద పడేయించి కాళ్ళతో తొక్కారు. అంతటి అహంభావాన్ని ప్రదర్శించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో మరి మొన్నటి ఎన్నికల్లో ఒక్కసారిగా పరిస్థితులు తారుమారైనాయి. అంతటి అహంకారం, అంతటి కండకావరం ప్రదర్శించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చివరికి తన నియోజకవర్గంలో తాను పర్యటించడానికి కూడా గడగడ వణికే పరిస్థితులు.
అసలు అక్కడ వేరే పార్టీ వాళ్ళకి సభ పెట్టాలంటే అవకాశం ఉండేది కాదు గతంలో.
ఇవాళ అతను అతని నియోజకవర్గంలో పర్యటించడానికి వీలు కాని పరిస్థితులు. ఎన్నికల్లో నెగ్గిన తర్వాత నియోజకవర్గంలో అడుగు పెట్టని వాళ్ళ ప్రతిపక్ష శ్రేణులు ఎందుకు రాష్ట్రంలో చాలా నియోజకవర్గాల్లో చాలా మంది నాయకులు ఉన్నారుగా, నిన్నే ఎందుకు నిలువరించారు? నీ వైఖరి, నువ్వు ప్రదర్శించిన నియంతృత్వానికి ప్రతిఘటనగా ప్రజలు స్పందించారు. ఐదు వేల ఓట్లతోటి ముక్కి ములిగి నెగ్గావు నువ్వు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నెగ్గిన ఏకైక మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. మొత్తం క్యాబినెట్లో వీళ్ళిద్దరే నెగ్గింది. నూట యాభై ఒక్క మంది పోటీ చేస్తే, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో పోటీ చేస్తే నూట యాభై ఒక్క మంది గతంలో శాసనసభ్యులుగా మంత్రులుగా కొనసాగితే ఇవాళ అందులో పదకొండు మంది గెలిచారు. గత ఎన్నికల్లో యాభై రెండు స్థానాలున్న రాయలసీమలో నలభై తొమ్మిది స్థానాలు జగన్మోహన్ రెడ్డి గారికి దక్కితే ఈ ఎన్నికల్లో ఏడు స్థానాలకు పరిమితమైంది. అంటే ప్రజల నుంచి ఎదురైన ప్రతిఘటన అది. ఆ ప్రతిఘటన ప్రజల నుంచి ఎదురైనప్పుడు రాజకీయ పక్షాలు కూడా ఖచ్చితంగా అదేవిధంగా స్పందిస్తాయి. ప్రజల తీర్పుకి, ప్రజల వాణికి అనుగుణంగానే రాజకీయ పార్టీలు కూడా స్పందిస్తాయి. కాబట్టి నేను నాగబాబు గారు జన జనం కోసం జనసేన అని చెప్పని ఒక వాళ్ళ పార్టీ ప్రోగ్రాం తీసుకొని అక్కడ బహిరంగ సభ పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి చాలా తీవ్రమైన హెచ్చరికలు చేయడం జరిగింది.
ముఖ్య కారణం ఏంటంటారు?
అంటే అతని వైఖరి, అతని అకృత్యాలు, అతని దోపిడీ, అతని దారుణాలు, అతని ఆధ్వర్యంలో జరిగిన మదనపల్లె, అతని అనుయాయుడు మాధవరెడ్డి ద్వారా జరిగిన Madanapalle sub collector office record room దహనం. ఎందుకంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఎలక్షన్ అఫిడవిట్లో తన భార్య పేరిట ఉన్న నూట నలభై రెండు ఆస్తులు మెన్షనే చేయలేదంట. అంటే మెన్షన్ చేయనియే నూట నలభై రెండు ఆస్తులు వాళ్ళ భార్య పేరే ఉన్నాయి. ఇంకా ఆయన పేరు మీద ఎన్ని ఉండాలి? వాళ్ళ కొడుకులు, కోడళ్ళు, వాళ్ళ మనవ సంతానం మీద ఇంకెన్ని ఉండాలి? అంటే ఎన్ని వందల ఆస్తులు ఉండాలి? ఇంకా వాటి విలువ ఎంత ఉంటుంది? ఎక్కడి నుంచి సంపాదించావు? సోర్స్ ఏంటి దానికి? నీ జీవితం ఎక్కడ మొదలైంది? ప్రజలిచ్చిన అధికారాన్ని అడ్డు పెట్టుకొని విశృంఖలత్వాన్ని ప్రదర్శించి అడ్డగోలుగా ప్రకృతి వనరులకు లూటీకి పాల్పడ్డారు. రీసెంట్గా అటవీ భూముల ఆక్రమణ ఆరోపణ వస్తూ ఉంది. కాబట్టి అన్ని అరాచకాలకి అడ్డాగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యవహరించిన విధానం గుర్తు చేసుకోవాలి అని అంటే తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నిక ఒక్కసారి గుర్తు చేసుకుంటే చాలు. ఇతను జిల్లా మంత్రిగా ఉండి ఇతని ఆధ్వర్యంలో ఆ ఎన్నికను అపహాస్యం పాలు చేస్తా ముప్పై ఐదు వేల ఓటర్ ఐడిని, దొంగ ఓటర్ ఐడీని సృష్టించి వందలాది బస్సుల్లో వేలాది మందిని తరలించుకొచ్చి ఆ ఎన్నికను ఒక అపహాస్యంగా మార్చారు. ఇతని ఆధ్వర్యంలోనే కుప్పం మున్సిపల్ ఎలక్షన్ ఎలా జరిగిందో చూసాం. ఇంకొక అడుగు ముందుకేసి ఇతను మైనింగ్ మినిస్టర్గా ఉండి కుప్పంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారింగ్కి పాల్పడ్డాడు.
యూనివర్సిటీ ప్రెమిసెస్లో. ఇటువంటి వాడి మీద ఇప్పటి వరకు ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోకపోవటమే ఒక లోపం. నిన్న నాగబాబు గారు అదే చెప్పడం జరిగింది, మెడబట్టుకొని లోపలికి దోస్తామని చెప్పని చెప్పారు. తోసి తీరాలి అని చెప్పని ప్రజల డిమాండ్ వ్యక్తమవుతా ఉంది. కనీసం నాగబాబు గారు వాక్కు ఫలించైనా ఇటు ఇటు ఇటువంటి అకృత్యాలకి, అరాచకాలకి, అవినీతికి, ఆక్రమణకి పాల్పడ్డ వాళ్ళకి చట్టపరంగా తగిన గుణపాఠం చెప్పి తీరాలని చెప్పని ప్రజల డిమాండ్ వ్యక్తమవుతా ఉంది.
సో మొత్తం మీద ఆయన అరెస్ట్ అవుతారంటారా పెద్దిరెడ్డి గారు?
అయి తీరాలి.
Thank you sir.